ఎన్నికల కారణంగా ఇటీవల నేను ఎన్నికలు రద్దీ కారణంగా సినిమాలు, సాహిత్యం ఇట్లాంటి వాటి మీద వ్యాఖ్యానించలేదు. మళ్ళీ ప్రయత్నించాలి, ఇష్టం ఉన్నా కానీ. ఈ మధ్యకాలంలో ఒక ముగ్గురు బాగా ఇష్టపడే, నేనే కాదు తెలుగు వాళ్ళందరూ ఇష్టపడే నటులు, అభిమాన నటులు. ఒకరు మహానటి ఎస్వి రంగారావు, రెండో వాడు మహానటి సావిత్రి, మూడో వాళ్ళు హాస్య రాజు, హాస్యానికి రాజు, నవ్వులకు బాబు అని రాజుబాబు. ఈ ముగ్గురి కుటుంబ సభ్యులు ఇచ్చిన ఇంటర్వ్యూలు చూశాను, కొన్ని పాతవి కొన్ని కొత్తవి కూడా. సావిత్రి కుమార్తె, ఎస్వి రంగారావు మనవడు, రాజ్బాబు తమ్ముడు చిట్టిబాబు, వీళ్ళందరూ చేసిన ఇంటర్వ్యూలలో ఒక పెద్ద పాఠం. అది యూట్యూబ్లో వీడియోలు చేసి రకరకాల అవే కామెంట్స్ చెప్పే వాళ్లకు, అలాగే వాళ్ళ అభిమానులుగా ఉండి వాళ్ళ గురించిన కథలు విని ఏదేదో ఊహించుకునే వాళ్లకు కనువిప్పు కావాలని నేను మాట చెప్తున్నాను. మహానటులు, నిర్మాతలు, దర్శకులు వీళ్ళందరూ కూడా చివరి దశలో చాలా కష్టాలు పడ్డారు, దివాళా ఎత్తారు, కన్నీటిలో చనిపోయారు, పట్టించుకునే వాళ్ళు లేకపోయారు. ఇలాంటి కథలు చాలా విస్తారంగా కనిపిస్తుంటాయి. మా మీడియా మిత్రులు కూడా, మరీ ముఖ్యంగా యువత, వీళ్ళకు స్వయంగా ఏం తెలీదు, వాళ్ళకి తెలిసింది అది కాబట్టి వాళ్ళు అవే అడుగుతారు. అడిగినప్పుడు వచ్చిన వాళ్ళు ఏదో అదొకటి అటు ఇటు తిప్పి కొంచెం పెంచి చెప్తారు, ఎందుకంటే ఆకర్షణగా ఉండాలి కాబట్టి. కానీ ఇవన్నీ కూడా అంత నిజం కాదు. జయసుధ చెప్పిన దాంట్లో కూడా ఇలాంటి లక్షణాలు కొన్ని ఉన్నాయి. ఆమె గురించి మళ్ళీ మాట్లాడదాం, ఆమె మన మధ్య ప్రముఖ నటి కాబట్టి. ముఖ్యంగా చిట్టిబాబు చిట్టిబాబు రాజ్బాబు చివరి రోజుల గురించి ఇచ్చిన ఇంటర్వ్యూ. రాజ్బాబు దాన ధర్మాలు చాలా ఎక్కువ చేశాడు, అందుకనే దివా చాలా చితికిపోయాడు అని చాలామంది చెప్పేవాడు. నాగేశ్వరరావు మరీ ముఖ్యంగా సావిత్రికి రాజ్బాబు కూడా ఆయనే సలహా, దాన ధర్మాలు చేయకండి అని. నిజానికి నాలుగు కష్టపడి పైకి వచ్చి నాలుగు రాళ్ళు సంపాదించుకున్న వాళ్ళు ఎవరైనా కొంచెం సహృదయం ఉంటే సహాయపడాలనుకుంటారు. నాగేశ్వరరావు అందుకు భిన్నమైన సలహా ఇచ్చాను, ఇలా అయితే నువ్వు ఇదైపోతావు అని చెప్తే రాజ్బాబుకు నా మీద కోపం వచ్చిందని ఆయన చాలా చోట్ల చెప్పాడు. సావిత్రి గురించి కూడా, సావిత్రి సినిమాలో కూడా అలాంటి సీన్ పెట్టారు. నేను ఆ డీటెయిల్స్లోకి పోను, కానీ రాజ్బాబు సినిమాలు దెబ్బతింటం వల్ల కానీ, ఇలా సహజంగా ఓ పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు చిట్టిబాబు ఈ విషయం కూడా సరిగ్గా చెప్పాడు. మీకు అందరికీ రిటైర్మెంట్ ఉన్నట్టే నటీనటులకు ఉండదా అని. పూర్తిగా రిటైర్ కారు, కానీ ప్రాధాన్యత మారుతుంటుంది కదా, కొత్త నీరు వస్తుంది కదా. రాజ్బాబు ఆర్థికంగా అంతకుముందు వచ్చినంత, అంతకుముందు ఉన్న డిమాండ్ అది మారుతుంది కదా. కాకపోతే అతను తన పారితోషికం తగ్గించుకొని తన స్థాయి తగ్గించుకోవడానికి ఇష్టపడలేదు. దానివల్ల కొన్ని ఒడిదుడుకులు వచ్చాయేమో కానీ అతను ఏదో చితికిపోయి దేనికి లేకుండా చనిపోయాడు అనేది నిజం కాదు. ఆయన అంతకుముందులాగా దాన ధర్మాలు చేసే పరిస్థితి లేకుండా పోయిందని మాత్రం విచారించాడని చిట్టిబాబు చెప్పిన మాట గొప్పదే. మీరు కర్ణుడి కథలో కూడా చూస్తారు, కర్ణుడి పాత్ర దాన గుణానికి అని కదా. చివర్లో కూడా కృష్ణుడు మారువేషం వేసుకుని వెళ్తే కర్ణుడు తనకున్న బంగారు పన్ను తీసిస్తాడు. అది దానం చేసే అలవాటు, సహాయపడే అలవాటు ఉన్న వాళ్ళకున్న లక్షణం అది. అదే రాజ్బాబు నిజంగా ఒక మోస్తరుగానే ఆయన ఉన్నారు. చివరి రోజుల్లో కూడా ఆయన చితికిపోయి మరి అసలు కటకట పడలేదు అని ఆయన చెప్పిన మాట చాలా మంచిది. అనేక మంది కథలు చెప్తూ ఉంటారు, ఇవన్నీ మీరు నమ్మకండి. అరే అనేవాడిని, బొరే అనేవాడిని, ఇట్లాంటివన్నీ ఇవన్నీ కూడా కథలు, కాలక్షేపం కబుర్లు అని ఇలా ఎవరు చెప్తున్నారో కనిపెట్టవచ్చు ఇంటర్వ్యూలలో, పెద్ద సమస్య కాదు. కానీ అది ఒక ధోరణి. ఇంకా సావిత్రి, సావిత్రి గురించి అయితే బహుశా సావిత్రి విషాద పాత్రలు బాగా పండించారు, హాస్యం కూడా బాగా చేస్తారు. కానీ విషాద పాత్రలకు, కుటుంబ పాత్రలకు ఆమె పెట్టింది పేరు. ఆమె జీవితంలో ఆమె విషాద మరణం చెందారు, అందుకని ఆమె చాలా చితికిపోయారు అని చాలా చాలా చెప్తారు. కానీ ఆమె కుమార్తె విజయ చాముండి చెప్పారు, అల్లుడు గారు కూడా బాగానే ఉన్నారు, ఆమె మేము ఉన్నవన్నీ అమ్మ సంపాదించింది, ఏం కాలేదు. కొంత ఆర్థికంగా పరిస్థితి ఇప్పుడు చిన్న వయసులో వచ్చిన పాత్రలు పెద్దగా రావు, ఇంకా కొన్ని సమస్యలు, ఆరోగ్య సమస్యలు, శరీర స్వరూపంలో వచ్చే మార్పు అంతే తప్ప వాళ్ళేదో చాలా చితికిపోయి అసలు ఇంకేదో బతకలేక బతికారు, దానికి ఎవరో కారణం అని చెప్పడం, ఒకరిద్దరు ఉన్నారు అచ్చంగా ఇలాంటి మాటలు చెప్తుంటారు. అవి నిజం కాదని వాళ్ళ పిల్లలే చెప్తున్నారు. ఎస్వి రంగారావు గురించి మాత్రం ఆయన మనవడి నిజానికి అబ్బాయి అప్పుడు పెద్దగా చూసి ఉండడు. కానీ రైవలరీ గురించి మటుకు ఆయన పాత్రలు రాకుండా చేసేవాళ్ళు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ అని అతను చెప్పింది మరి ఎంతవరకు అనేది ఆ ఆ తరంలో వాళ్ళు చెప్పాలి. పోటీ మటుకు వాళ్ళిద్దరితో ధీటుగా నిలబడిన కొన్ని సందర్భాల్లో వాళ్ళని కూడా డామినేట్ చేసిన విగ్రహము, వాచకము, అభినయము ఎస్వి రంగారావు సొంతం. కాబట్టి రంగారావు గురించి కూడా మరింత తెలుసుకోవాలి. కానీ రంగారావుకు రామారావుకు ఉన్న రైవలరీ గురించి ఎప్పుడు చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళిద్దరు కలిసి పండించడం ఏంటి, ఒక్క మాయాబజార్ చాలు కదా, ఒక పాతాళ భైరవి చాలు కదా, మిస్సమ్మ, అప్పు చేసి పప్పు కూడా, ఎన్ని క్లాసిక్స్ రామారావు సొంత సినిమాలు కూడా, చివర్లో తీసిన శ్రీకృష్ణ సత్యతో సహా. కాబట్టి నటీ నటుల గురించి ముఖ్యంగా మనం అభిమానించే మహానటులు, దర్శకుల గురించి మాత్రం ఈ కన్నీరు కార్పించటం కోసం, సెంటిమెంట్ పండించడం కోసం చెప్పే కథలు వినకండి. లేకపోతే వింటే వినండి, కానీ వాటినే నిజం అనుకోకండి. వాళ్ళ దగ్గరి వాళ్ళు విషయాలు వాస్తవంగా చెప్పేవాళ్ళు, లేకపోతే కాస్త పెంచి డ్రామా జోడించి పండించడానికి పాకులాడే వాళ్ళను, వాళ్ళ కథలను ఆదరించకండి. ఎందుకంటే మరీ ఒక స్థాయిలో బతికి ఒక వెలుగు వెలిగిన వాళ్ళు, వాళ్ళకి స్థిరాస్తులు ఉంటాయి, స్థిరాస్తులు చరాస్తులు అని. కాబట్టి స్థిరాస్తులన్నీ ఒకేసారి పోతాయా? కొంతమందికి ఎందుకు పోతాయంటే వాళ్ళు చాలా చాలా చిత్రాలు తీసి, ఇప్పుడు కాంతారావు వారి పిల్లలు వాళ్ళు చెప్తుంటారు, ఆయన చాలా సినిమాలు ఎక్కువ తీశారు వరుసగా ఫ్లాప్స్. ఆఖరు చివరిలో తీసిన స్వాతి చినుకులు ఏదో దాంతో సహా. సో చంద్రమోహన్ ఎక్కడో చెప్పారు, దివాళా తీయటానికి ఇతర కారణాల కంటే సినిమాల మీద శక్తికి మించి ఖర్చు పెట్టడము, వాళ్ళ ఆశాభంగం చెందడము, విఫలం కావడం కారణమని. ఇది మాత్రం నిజం సినిమా వాళ్లకు సంబంధించి. ఇంకొన్ని ఇంకొన్ని మనం ముందు ముందు మాట్లాడదాం.